Hi friends, welcome to Siri three double one YouTube channel. నేను ఇక్కడ మీకు మెల్లగా చెప్తాను, అర్థమయ్యే విధంగా చెప్తాను. పోస్టులు అనేది క్లియర్గా ఒక్కసారి మీరు ఈ వీడియో చూసిన తర్వాత నాకు పోస్టులు ఉన్నాయా లేవా అనేది మీరు ఖచ్చితంగా మీరు నాకు ఉన్నాయి అని అనుకుంటారు. చూ వీడియో చూసిన ప్రతి ఒక్కరు. ఇక్కడ మనకి డీటెయిల్స్, ఇక్కడ పోస్టులు నేను మెయిన్గా మొత్తము పదకొండు రకాలైనటువంటి పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది వచ్చింది. నేను ఇందులో మనకి మూడు రకాల పోస్టులను మెయిన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెవెన్ ఎయిట్ నైన్ మూడు రకాల పోస్టులు. ఇక్కడ మూడు రకాల పోస్టులు చూసుకుంటే stenographer, senior assistant, junior assistant సంబంధించినటువంటి మొత్తం పోస్టులు. అయితే మూడు రకాల పోస్టులు. ఇక్కడ పోస్టులు వివరాలు చూసుకున్నట్లయితే పంతొమ్మిది పోస్టులు స్టెనోగ్రాఫర్, సీనియర్ అసిస్టెంట్కు నూట ఇరవై ఎనిమిది పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కు డెబ్బై ఎనిమిది పోస్టులు. ఇక్కడ మనకు అన్రిజర్వ్లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే మనకి చూడండి ఎనభై, డెబ్బై, తొంభై, తొంభై పోస్టుల గాను మనకి ఇక్కడ సీనియర్ సపరేట్గా ఉన్నటువంటి పోస్టులు అనేది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కూడా సపరేట్గా అనేది క్లియర్గా అనేది మెన్షన్ చేస్తారని కూడా మనం గమనించవచ్చు. అయితే మనం క్వాలిఫికేషన్ వీటి గురించి నేను సపరేట్గా ఎందుకు చెప్తున్నానంటే ఇది దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి కాలం అన్నమాట. గ్రూప్ సిక్స్ సంబంధించిన గ్రూప్ ఏలో కూడా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, గ్రూప్ ఏలో మూడు పోస్టులు, తర్వాత గ్రూప్ బిలో మూడు రకాలైన పోస్టులు. ఇక్కడ చూడండి మొత్తం. మళ్ళీ గ్రూప్ బిలో కూడా ఇరవై ఏడు పోస్టులు, నలభై మూడు పోస్టులు, ఒక పోస్టు. అంటే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి నలభై ఏడు పో నలభై మూడు పోస్టులు, పర్సనల్ అసిస్టెంట్కి ఇరవై ఏడు పోస్టులు. ఇవి మొత్తం మనకు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే రిజర్వ్లో మనకు ఉన్నాయా లేవా అని చూసుకున్నట్లయితే ఒకవేళ అవి లేకపోతే ఖచ్చితంగా మనకు జనరల్ కేటగిరీకి వెళ్ళిపోవాలి. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా పోస్టు ఉందండి. మనం రెండిట్లో కూడా మనం పోటీ చేయడానికి అనేది అవకాశం అనేది ఉంది. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు డిగ్రీ అనేది కంపల్సరీ అనేది కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తారు. డిగ్రీ ఉన్నట్లంటే మనకు ఖచ్చితంగా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, స్టెనోగ్రాఫర్ పోస్ట్కి సంబంధించిన చూసుకుంది bachelor degree in recognised university. మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి పోస్టులకు అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్కి సంబంధించిన చూసుకున్నట్లయితే బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ ఇన్ తర్వాత ప్రాసెసింగ్ టెస్ట్ రెండు వందల కీ డిస్పాచ్ ఫిట్నెస్ మినిట్స్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకు పదిహేను నిమిషాల్లో రెండు వందల కీవర్డ్స్ అనేది కూడా మనకు టైప్ చేయాలని ఉంటుంది. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ చూసుకున్నట్టయితే మనకి చూడండి, వీళ్ళకు కూడా టైపింగ్ టెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మనకి అసిస్టెంట్ అన్నమాట మనకి ఖచ్చితంగా కంప్యూటర్ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మనం ఎంట్రీ చేస్తుంటే వాటికి సంబంధించిన కంప్యూటర్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి. కంప్యూటర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఉండాలని కూడా మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలండి. ఇక్కడ సీనియర్ టెక్నీషియన్ టెక్నీషియన్ సంబంధించినటువంటి మెట్రికులేట్ కూడా చూసుకోవచ్చు. అయితే ఫిట్టర్కి సంబంధించినటువంటి అంటే ఎలక్ట్రీషియన్, తర్వాత వైర్మెన్, ఇదంతా మళ్ళీ మనకు ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి, ఇంటర్మీడియట్ అంటే ఐటీఐకి సంబంధించినటువంటి పోస్టులుగా మనకి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Technical assistant, senior technical technician వాటికి సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ ఫిట్టర్కి సం మనకు సీనియర్ టెక్నీషియన్, టెక్నీషియన్ మనకి బీఈ, బీటెక్, బీఈ, బీకా బీకామ్ ఎవరు ఎవరు చేసినా సరే వాళ్ళు కూడా ఐటీఐ చేసిన వ్యక్తులు మనకి సర్టిఫికేట్ ప్రకారం మనకి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఒకసారి చూడండి, మనకి నూట యాభై క్వశ్చన్లు గాను, నూట యాభై మార్కులు గాను, మనకి నూట ఇరవై నిమిషాలకు గాను మనకి ఎగ్జామినేషన్ అని ఉంటుంది. మనకు అందులో రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, తర్వాత క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ ప్రకారం మనకు లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూ క్యాండిడేట్కి పది సంవత్సరాలు, ఓబీసీ, పీడబ్ల్యూ. అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ అని కూడా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా మనకి ఏజ్ రిలాక్సేషన్ అని ఉంటుంది ఉంటుందని కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అయితే నేను ఇంకో విషయం చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, మన తెలంగాణకు సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్, ఖమ్మం ఖచ్చితంగా ఉంటుందండి. అయితే ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ కంపల్సరీ ఉంటుంది. అదేవిధంగా ఖమ్మం కూడా ఖచ్చితంగా ఉందని కూడా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే విశాఖపట్నం అనేది ఎగ్జామినేషన్ సెంటర్గా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.